ఎవరు? ఎవరు? రామిరెడ్డి వచ్చి ఇలా తోలిపోయిండా?
ఆయన తోలిపోయిండు, మరి మేము ఏడిపోవాలి?
ఇప్పుడు మండాది మల్లయ్య కొన్న భూమి అని నేను మొన్న చెప్పినా లేదా మీకు?
కరెక్టేనే.
మరి ఇప్పుడు మీరు కాగితం పెట్టుకురా? మీరు కాగితం పెట్టుకురా?
ఏమని?
ఇప్పుడు గొర్రెలు దీంట్లో మేపటానికి ఏమని పెట్టుకురు కాగితం?
గడ్డి, మాకు భూమి కాదు, లేకపోతే చేను కాదు, కానీ గడ్డి.
పెద్ద మనుషుల ద్వారా పెట్టుకుర్రా? ఎక్కడ పెట్టుకుర్రు?
ఇక మాకు పెద్ద మనుషులు సినిమా మీ పంచాయతీ మీ గోల మాకేమరక పెద్ద. ఇప్పుడు నువ్వు నిన్న మొన్న వచ్చి అన్నావు కానీ అంతకుముందు మాకేమరక.
మొన్న నేనేం మీకేమని చెప్పినా?
ఆ ఇల్లు రావద్దు, ఇక కిరికిరిల భూమి.
మండాది మల్లయ్య కొన్నాడు ఈ భూమి.
కిరికిరిలు
145 సెక్షన్ లో ఉన్నది.
సర్లే మరి, కొంచెం.
ఇప్పుడు మీరు ఎవరు పంపిస్తే వచ్చిర్రు ఇళ్ళకి?
వాళ్ళు రామరెడ్డి పంపిస్తేనే వచ్చిన.
ఎంత కొన్నారు మీరు? ఎంత కొన్నారు?
ఎంత కొన్నారు భాస్కర్ ఆయన కరెక్ట్.
దా. నీ పేరేం పేరు?
సైదులే అని చెప్తున్నా.
ఈ ఊరేగా, ఏ ఊరేగా మీది?
ఏ పూరే.
నేను మొన్న వచ్చి చెప్పింది నేను.
మళ్ళీ కరకలేదా? నువ్వు నన్ను కొత్తగా అడుగుతావు మళ్ళీ.
ఎరికే కదా, నువ్వు ఎవరు రమ్మంటే వచ్చినావు లోపలికి?
ఓ, అది ఆయన రామరెడ్డి.
ఏ రామరెడ్డి? ఏ రామరెడ్డి?
నువ్వు చెల్లు రికార్డ్ చేస్తావు. ఏ రామరెడ్డి?
ఏ రామరెడ్డి రమ్మంటే వచ్చినావు?